ఏమిటి పరుగు? ఏమైంది ప్రజలారా? ఆగకుండా వెళుతున్నారు?
మీరు కూడా పారిపోండి భిక్షువులారా, పారిపోండి!
ఆగండి, ఏమైంది? విషయం ఏమిటో చెప్పండి ప్రజలారా. ఎందుకు మీకు ఆందోళన?
అంగుళీమాలుడు మాలో ఇద్దరిని చంపి వారి బొటన వేళ్లను నరికేశాడు. వాటిని తన మెడలో ఉండే దండలో గుచ్చి లెక్క పెట్టుకుంటున్నాడు. మీరు అటువైపు వెళితే మిమ్ములను చంపేస్తాడు.
భిక్షువులారా, మీరు తిరిగి ఆరామానికి వెళ్ళండి. నేను అంగుళీమాలుని వద్దకు వెళతాను.
భగవాన్, భగవాన్, ఇప్పుడు ఇది అవసరమా? వివేక శూన్యునిలా రాక్షస వర్తనుల వద్దకు విజ్ఞానవంతులు వెళ్ళతగునా?
అంగుళీమాలుడు కిరాతకుడు కాదు, కిరాతకునిగా మార్చబడ్డవాడు. నేను ఆయన బాటలో వెళ్ళడం లేదు. నేను ముందుకు వెళ్లే బాటలోనే అతను ఉన్నాడు. అతని కొరకు నా బాటను విడవలేను కదా.
ఎవరితడు? నా వద్దకు ఇటువైపే వస్తున్నాడు. గుంపుగానే నా ముందుకు ఎవరైనా రావడానికి వణికిపోతారు కదా, నన్ను చూసి భయంతో పారిపోతారు కదా. ఇతని వద్ద ఏ అస్త్రాలు లేవు, నిరాయుధుడు. ఆ వెలుగు, ఆ తేజస్సు, ఏమో ఇతను మంత్రగాడు యక్షుడో కాదు కదా. ఎవరు నీవు? ప్రాణాలపై ఆశ వదులుకునే వచ్చావా? ఆగు, ఆగక్కడ.
నేనేనాడో ఆగిపోయాను. ఆగకుండా పరుగులు తీస్తున్నది, ఆగవలసింది నువ్వే.
మునివర్యా, నీ మాటల అంతరార్థం నాకు బోధపడటం లేదు, కొంచెం వివరించండి.
దుఃఖపూరితమైన సంసార వలయంలో నా ప్రయాణాన్ని ఏనాడో విరమించాను. నువ్వు ఆగకుండా దానిలో ఇంకా పరిగెడుతూనే ఉన్నావు.
నేను దుర్మార్గుణ్ణి, కిరాతకుణ్ణి.
ముందు నువ్వు మనిషివి, ఆ తరువాతే అంగుళీమాలుడివి. నేను వచ్చింది నా తోటి మనిషి దగ్గరకు, నా సాటి మనిషి దగ్గరకు.
నేను గురుదక్షిణ దీక్ష కంకణదారుడను. 1000 బొటన వేళ్లు గురువుకు అర్పించవలసిన వాడను. పాపిని. నన్ను మనిషిగా గుర్తించినది, పలకరించినది తమరొక్కరే.
నీలో మంచితనం, మానవత్వం ఇప్పటికీ దేదీప్యమానంగా వెలుగుతున్నాయి. ఒక్క మాట సూటిగా చెప్పు, నువ్వు చేస్తున్న పని నీకు సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తున్నదా అంగుళీమాల? నీవు కడ